నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు దాకా అమరావతి అనే పదం ఎక్కడ వినపడలా. అమరావతి ఎలా ఉంటుందో ఆ దరిదాపులోకి వెళ్ళిన అధికారి లేడు, ప్రజాప్రతినిధి లేడు. కనీసం చూడాలని తహతహలాడే ప్రజలు కూడా 2014-19 మధ్య ప్రజలు ఆసక్తి కనబరిచారు. అమరావతిలో ఆ ప్రాంతాల్లో ఏమేమి కట్టడాలు ఉన్నాయి, ఎలా అభివృద్ధి చేయబోతున్నారని. గత 5 సంవత్సరాల కాలంలో పూర్తిగా నిర్వీర్యమైంది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. టీడీపీ కూటమి అధికారంలో రాగానే గత 2 రోజులుగా వేగం పుంజుకుంది అమరావతిలోని పల్లెల్లో. ఎక్కడ చూసినా ప్రొక్లైనర్సు, అధికారుల హడావుడి, పోలీసులు, బిల్డింగ్స్ క్లీనింగ్ చేయటం, ఎక్కడికక్కడ రహదారులు గోతులమై ఉంటే ఆ గోతులన్నీ పూడ్చే పనిలో అధికారులు నిమగ్నమై ఉన్నారు. సాక్షాత్తు చీఫ్ సెక్రటరీ ఆ ప్రాంతంలో పర్యటిస్తూ ప్రతి గ్రామంలో, అమరావతి పరిధిలో ఉన్న ప్రతి గ్రామానికి వెళ్ళారు. ఎక్కడెక్కడ శిథిలావస్థలో చేరే భవనాలు, ఎక్కడెక్కడ అవన్నీ పాడైపోయి ఉన్నాయి, వాటన్ని కూడా క్లీన్ చేసి మొత్తం శుభ్రం చేసి అమరావతి రూపురేఖలు మార్చబోతున్నారు చంద్రబాబు గారు. మరి ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే అమరావతి పనులు వేగవంతం అవుతుంటే, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ అమరావతి షేపు ఎలా ఉండబోతుంది? ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో అమరావతి రాజధాని అంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని ఎక్కడ అంటే అమరావతి. అమరావతి రాజధాని చూడాలి పదండి అని చెప్పంటే ఖచ్చితంగా చూసే విధంగా పర్యాటకులను, సందర్శకులను ఆకర్షించే విధంగా అమరావతిని తీర్చిదిద్దే పనిలో చంద్రబాబు గారు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఒక సంవత్సర కాలం అయిన తర్వాత చూస్తే అమరావతిలో సరికొత్త మార్పులు కనిపించే అవకాశం కనిపిస్తుంది. ఎవరు ఊహించని విధంగా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా కొత్తగా బిల్డింగ్లు, రాష్ట్ర స్థాయిలో ఉన్న అనేక రకాల శాఖల ప్రధాన కార్యాలయాన్ని కూడా అమరావతిలోనే పెట్టబోతున్నారు. అమరావతి అని పరిధిలో ఉన్న ప్రతి గ్రామానికి వెళ్ళినా, ప్రతి స్టేట్ ఆఫీస్కి వెళ్ళినా ఆ ప్రాంతం అమరావతి అనే ఒక గుర్తొచ్చేలా చంద్రబాబు గారు ఆ విధంగా అభివృద్ధి చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. కేంద్రం నుండి పూర్తి స్థాయిలో సహకారం ఉంది. నిధులకి దాదాపుగా డోకా లేనట్టే అనుకోవాలి. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు టీడీపీ కూటమి ఇచ్చింది కాబట్టి, టీడీపీ కూటమి లేకపోతే కేంద్రంలో ప్రభుత్వం మారే అవకాశం ఉన్న దృష్ట్యా బీజేపీ ఉండాలని చంద్రబాబు గారు కూడా కూటమి పొత్తులో భాగంగా బీజేపీకి సంపూర్ణ మద్దతు ప్రకటించారు. కాబట్టి నిధులు కూడా అడిగినంత కావాల్సినంత తెచ్చుకుని రెండు ప్రధానమైన అంశాలు, ఒకటి అమరావతి, రెండు పోలవరం, ఈ రెండింటిని డెవలప్ చేసి ఈ ఆంధ్ర రాష్ట్రానికి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్కి ఒక ముఖ చిత్రం ఉంది, లేదా ఒక రాజధాని ఉంది, ఈ రాజధాని ఎలా ఉంటుంది అని చెప్పే ప్రయత్నానికి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా నిమగ్నమై ఉన్నారు, నడుం బిగించారు. ఖచ్చితంగా అమరావతి అనే ఈ పదం ఏమైతే ఉందో ఈ అమరావతి రూపురేఖలు మారనున్నాయి. ప్రజలందరూ కూడా వెళ్ళి చూసే విధంగా చంద్రబాబు గారు ఆ విధంగానే ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. కొద్ది రోజులు అయితే అమరావతిలో ఉన్న రోడ్లు, అమరావతిలో ఉన్న బిల్డింగ్స్, అమరావతిలో ఉన్న స్టేట్ ఆఫీసులు మరి ఏ విధంగా కలకలలాడున్నాయో ఒక కొద్ది రోజులు అయితే కానీ చూసే అవకాశం ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.